Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే మనీషాతోటి ఛాలెంజ్ చేస్తుంది. ఇక నీ నిజ స్వరూపం మిత్రగారే తెలుసుకునేటట్టు చేస్తాను మనీషా. అంతేకాదు, మిత్రగారంతల మిత్రగారే నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేటట్టు చేయకపోతే నా పేరు లక్ష్మే కాదు అని చెప్పేసి లక్ష్మి అదిరిపోయేటట్టు ఛాలెంజ్ చేసి వెళ్ళంగానే మనీషాకు ఎక్కలేనంత కోపం అయితే వచ్చేస్తుంది. ఇదేంటిది, ఈ లక్ష్మి ఇప్పటిదాకా నాతో ఎన్ని ఛాలెంజ్లు చేసినా తనే గెలుస్తూ వచ్చింది. అంటే ఇప్పుడు కూడా నిజంగా మిత్రకి నా నిజస్వరూపం తెలిసిపోతే అమ్మో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది. ఇన్ని రోజులు కూడా నేను లక్ష్మి చేతుల్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం నేను మిత్ర దగ్గర గెలవాలి, లక్ష్మిని ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పేసేసి మనీషా రాత్రంతా ఆలోచిస్తూ ప్లాన్ వేస్తూనే ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే మనీషా డల్గా అయితే ఉంటుంది కావాలని చెప్పేసేసే. ఇక పక్కనే ఉన్న దేవయాని, మిత్ర అసలు మనీషా ముఖం చూస్తుంటుంటే నాకు జాలేస్తుంది. తన తల్లి ఉన్నా కూడా ఈ టైంలో పక్కన కూర్చొని ధైర్యం చెప్పేదేమో, కానీ ఇప్పుడు ఒంటరిగా దిగులుగా ఉంది. నాకు తెలిసి నువ్వు మాట్లాడితేనే మనీషా మళ్ళీ మామూలు మనిషి అవుతుందేమో అనిపిస్తుంది. ఏదో నీవు ధైర్యంగా ఉండాలని, నువ్వు పార్టీలు ఫంక్షన్ చేసుకొని నీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని మనీషా తన మనసులో ఏ బాధ లేనట్టు నటిస్తుంది. కానీ తను జీవితాన్నే కోల్పోయిందని తను ఎంతగానో బాధపడుతుంది. ఒంటరిగా ఉంది. నువ్వే వెళ్ళి తనతో మాట్లాడి కొంచెం ధైర్యం చెప్పు అని చెప్పేసి దేవయాని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మిత్ర మనీషా దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెంటనే మనీషా, ఎందుకని చెప్పేసి ఇలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు? నువ్వే కదా జరిగిపోయిందంతా కూడా మర్చిపోమని చెప్పావు. ఆఫ్కోర్స్ ఇక నువ్వు ఆడపిల్లవి, అలాంటి విషయాలు మర్చిపోవాలి అంటే అది జీవితాంతం గుర్తు ఉంటూనే ఉంటుంది. కానీ ఏం చేస్తాను మనీషా, ఇప్పుడు నేను ఏమీ చేయలేను. I'm so sorry, నీకు ఎన్నిసార్లు సారీలు చెప్పినా కూడా అది చాలా తక్కువే అవుతుంది అని చెప్పేసి మిత్ర కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా, ఎందుకో మిత్ర మనసంతా చాలా భారంగా ఉంది, నాకెందుకో పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది. ఇక ఏదైనా టెంపుల్కి వెళ్దామా? అక్కడ మనసులో ఉన్న భారాన్ని అంతటినీ కూడా ఆ అమ్మవారి ముందు చెప్పుకోవాలి అనిపిస్తుంది అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి మిత్రుని తీసుకొని మనీషా అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మిత్రని వెతుకుతూ ఉంటారు, మనీషాని వెతుకుతూ ఉంటారు. ఇక మనీషా అంతలో మనీషా మిత్రగారిని వచ్చేసేసి, మొత్తానికి కూడా చెయ్యి పట్టుకొని వద్దులే మనీష అన్నప్పటికీ కూడా బలవంతంగా టెంపుల్కి తీసుకొని వెళ్ళిపోయింది అన్న విషయం ప్రతి ఒక్కరికి అయితే ఇంట్లో షాక్ అవుతుంది. ఇక వెంటనే వివేక్ జాను, అక్క అక్క ఆ మనీషా బావగారిని బలవంతంగా గుడికే ఎందుకు తీసుకొని వెళ్ళింది? నాకెందుకో చాలా అనుమానంగా ఉందక్క. ఆ మనీషా మామూలుది కాదు, ఎంత డేంజరో నీకు బాగా తెలుసు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే ఈ లోపల అవును మనీషా గుడికి తీసుకుని వెళ్ళిందంటే కొంప తీసి అన్నయ్యని పెళ్లి చేసుకోబోతుందా అని చెప్పేసేసి వివేక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే వివేక్ అలా ఆలోచించేసరికి ఒక్కసారిగా లక్ష్మి వివేక్ అని అంటూ ఉంటే, నేను అన్నయ్యని తప్పుగా అనటం లేదు వదిన, మనీషా నిజస్వరూపం మనకు తెలుసు కాబట్టి అంటున్నాను. వాళ్ళు ఏ గుడికి వెళ్ళారో ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలి అని అంటూ మిత్రకి ఉన్న మనీషాకి కాల్ చేస్తూ ఉంటే టెంపుల్కి వెళ్ళబోతున్నాం, మన మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి మిత్ర మొబైల్ని తీసుకుని స్విచ్ ఆఫ్ చేస్తుంది. మనీషా తన మొబైల్ని కూడా స్విచ్ ఆఫ్ అయితే చేసేస్తుంది. ఇక ఎంత సిగ్నల్స్ ఇక ఎంతమంది చేసినప్పటికీ కూడా ఇక స్విచ్డ్ ఆఫ్ స్విచ్డ్ ఆఫ్ అని రావటంతో ఇక వెంటనే వీళ్ళంతా కంగారు పడిపోతూ ఉంటారు. అయితే ఇక వెంటనే లక్ష్మి, నాకెందుకో చాలా భయంగా ఉంది, నేను ముందు మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నిటికీ వెళ్తాను అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే టెంపుల్స్ దగ్గరికి అన్నిటికీ కూడా తిరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా మాత్రం ఇప్పుడు దాకా వెళ్ళనివ్వకోకుండా సిటీ అవుట్కట్స్లో ఉన్న టెంపుల్కి వెళ్దాం, లాంగ్ డ్రైవ్ చేసుకుంటూ పీస్ఫుల్గా ఉంటుందని మనీషా మిత్రను చాలా దూరం తీసుకొని వెళ్తూ ఉంటుంది. అయితే ఈ లోపల వివేక్ వచ్చేసేసి తిన్నగా ఇక మనీషా ఒక గెస్ట్ హౌస్ అయితే బుక్ చేస్తుంది కదా గెట్ టుగెదర్ పార్టీ రోజు. ఆ గెట్ టుగెదర్ పార్టీ మొత్తానికి కూడా సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా కావాలి అని చెప్పంగానే మా మేనేజర్ ఒప్పుకోరండి అని అనగానే, నాకు మీ మేనేజర్ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఒప్పుకుని నాకు సీసీ ఫుటేజ్ ఇస్తే చాలు అని వివేక్ అతనికైతే డబ్బు అయితే ఇస్తాడు. ఇక వెంటనే మీకు ఏం కావాలో తీసుకోండి అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే వివేక్ మొత్తానికి సీసీ కెమెరా ద్వారా వీడియో రికార్డింగ్ అంతటినీ కూడా తన పెన్ డ్రైవ్లో అయితే భద్రపరుచుకుంటాడు. ఇక వెంటనే వివేక్, మనీషా వస్తున్నా, నీ సంగతి తెలుస్తాను అని చెప్పేసేసి ఇక వివేక్ తిన్నగా ఇంటికైతే వస్తాడు. ఇక లక్ష్మి కూడా అలసిపోయి అలసిపోయి ఇక ఇంటికి వచ్చి, వివేక్ చాలా వరకు అన్ని గుళ్ళు వెతికాను కానీ ఎక్కడ ఎవరూ కనిపించలేదు అని అనగానే, వదిన అన్నయ్య కూడా ఏ తప్పు చేయలేదు వదిన, ఎందుకంటే ఈ పెన్ డ్రైవ్ చూడు, రాత్రంతా కూడా అన్నయ్య మనీషా గదిలో ఉన్నారు అని చెప్పి అన్నారు. కానీ ఫస్ట్ నుంచి ఇదంతా అబ్జర్వ్ చేస్తే మనీషానే ఈ పౌడర్ అయితే కలిపింది. చూడండి, మనీషా పౌడర్ కలిపి అన్నయ్య చేత బలవంతంగా తాగిచ్చింది. అంతేకాదు ఇక అన్నయ్యని ఏదో చెప్పి నడుం మీద చేయి వేసి మరీ రూమ్లోకి తీసుకుని వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్లోనే రూమ్ నుంచి బయటకు వచ్చేసేసి తన ఫ్రెండ్స్తో పాటు పడుకొని ఆ తర్వాత మళ్ళీ తెల్లారుజామున లోపలికి వెళ్ళి 5 మినిట్స్లో బయటికి వచ్చేశారు. అంటే ఇక్కడ ఏమీ జరగలేదు. రాత్రంతా అన్నయ్య ఒక్కడే గదిలో ఉంటే మనీష చివరి క్షణంలో వెళ్ళి అన్నయ్యను నిజంగానే బెదరకొట్టి ఏదో జరిగిపోయినట్టుగా కన్నీళ్లు పెట్టుకొని అన్నయ్యని మోసం చేసింది. ఈ వీడియో స్పష్టంగా అర్థమైపోతుంది అని చెప్పేసేసి అనంగానే అవును ఇక వాడెక్కడ ఉన్నాడో వెర్రి బాగుతులోడు, ఇక మనీషా చెప్పింది నిజమే అనుకొని వాడు ఎంతగానో బాధపడుతున్నాడు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న జయదేవ్ వల్ల అక్కయ్య కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి, వివేక్, జాను ఇక అన్ని గుళ్ళు వెతికేశాం, ఇంకా 2 గుళ్ళు మాత్రమే ఉన్నాయి. మీరు సిటీ అవుట్కట్స్లో ఉన్న గుడికి నేను వెళ్తాను, రైట్ వైపు ఉన్న గుడికి మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్పంగానే అలాగే వదిన అని చెప్పేసి వీళ్ళంతా టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక దేవయాని ఛా ఈ మనీషా ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ చేసుకుంది, ఇప్పుడు ఈ విషయం మనీషాతో చెప్దామంటుంటే అసలు కుదరటం లేదు, త్వరగా మనీషా మిత్రను పెళ్లి చేసేసుకుంటే బావుండు అని చెప్పేసేసి ఇక వెంటనే ఎంతగానో ట్రై చేసినా కూడా Manisha mobile switched off switched off అని వస్తూనే ఉంటుంది. అయితే చివరాఖరకు మనీషా టెంపుల్కి తీసుకొని వచ్చిన తర్వాత, మిత్ర నేను నీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. ఎంతకాలం నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు. కాయినప్పటికీ కూడా ఈ నిన్నటికి మన ఇద్దరి మధ్య జరగరాంది జరిగిపోయింది. ఈ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టాలి అంటే నా దగ్గర ఒక పరిష్కారం ఉంది అని అనగానే, ఏంటి మనీషా అది అని చెప్పేసి అనగానే, నువ్వు నా మెడలో తాళి కట్టడం మిత్ర, నువ్వు నా మెడలో తాళి కట్టావే అనుకో, ఇక నీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇక ఎవరు కూడా నిన్ను ఎచ్చి మిత్ర మనీషా జీవితానికి అన్యాయం చేశావా అని ఏ ఒక్కరు కూడా క్వశ్చన్ మార్కు చేయలేరు. కాబట్టి ఇదొక్కటే మిగిలింది. అలాని నువ్వు లక్ష్మిని ప్రేమించొద్దు, పిల్లల్ని ప్రేమించొద్దు అని నేను చెప్పటం లేదు. ఒకవేళ ఎవరేమన్నా కూడా నా మెడలో తాళి ఉంది అని కేవలం తాళిని చూపించటానికి మాత్రమే ఇదంతా కూడా మిత్ర. ఇక నా జీవితాన్ని నేనే ఒక దారిలో పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత నేను అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే అమెరికా వెళ్ళినా ఆస్ట్రేలియా వెళ్ళినా నాకంటూ కూడా నా మిత్ర కట్టిన తాళిబొట్టు తోడుగా నీడగా అండగా ఉంటుంది. మొన్నటిదాకా అమెరికా వెళ్ళాలి అంటే ఒంటరిగా నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వచ్చేది. అదే ఇప్పుడు నేను వెళ్ళాలంటే గ్రేట్గా నా మిత్ర కట్టిన తాళిబొట్టు నాకు ఉంది అని చెప్పేసేసి ఆనందంతో చావు అనే మాటే నిర్ణయాన్ని తీసుకోకుండా ఆనందంగా ఎక్కడైనా బతికేస్తాను మిత్ర. ఇక లక్ష్మికి నీకు ఏమాత్రం అడ్డు రాను మిత్ర అని చెప్పేసేసి మనీష మంచిగా మాట్లాడి నటించి మిత్ర చేత దీనికి ఇది ఒక్కటే సమస్యకు పరిష్కారం. నా తల్లి కూడా అరవింద్ ఆంటీ కారణం చేతే చనిపోయింది, నేనేమో నీ మీద ప్రేమతోటి ఇలా ఉండిపోయాను అని చెప్పేసి ఎంతగానో మాటలతోటి ఇది చేస్తూ మిత్ర చేత తాళి కట్టించడానికి ఓకే అయితే చేసేస్తుంది. ఇక వెంటనే మిత్ర తాళిబొట్టు కట్టేయడానికి రెడీ అయిపోతాడు. మెడలో మంగళసూత్రం కూడా పెట్టి ముడి అయితే వేయబోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి మిత్ర గారు అని లక్ష్మి అయితే షాక్ ఇస్తుంది. ఇక వెంటనే మనీషా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ లక్ష్మి ఈ టైంలో ఎందుకు వచ్చింది అని చెప్పేసి, మిత్ర ఈ లక్ష్మి చెప్పిందంతా వినొద్దు, నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేయ్, ఆ తర్వాత ఏదైనా అని చెప్పేసేసి మనీషా అంటూ ఉంటుంది. ఆగండి మిత్ర గారు, నేను ఫస్ట్ నుంచి మీరు ఏ తప్పు చేయలేదు ఏ తప్పు చేయలేదు అంటున్నాను, కానీ మీరు మాత్రం ఈ మనీషా ట్రాప్లో పడిపోయారు. అసలు ఈ మనీషా ఆడదే కాదు, ఏ ఆడది అనే ఆ కూడా అబద్ధం ఆడదు. ఇలాంటి అబద్ధం ఈ మనీషా ఆడింది. ఏంటో తెలుసా, తన క్యారెక్టర్ మీదే మచ్చ వేసుకుంది. నిజానికి రాత్రంతా కూడా మనీషా మీ దగ్గర లేనే లేదు అని చెప్పేసేసి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. మిత్ర నా జీవితం నాశనం చేయడానికి ఒక 5-6 గంటల టైం పట్టిందని నీకు చెప్పానా లక్ష్మి? ఇక మిత్ర నా జీవితం నాశనం చేయడానికి అరగంట చాలు, పావు గంట చాలు, ఏవో సీసీ ఫుటేజ్ తీసుకుని వచ్చి నేనేదో అబద్ధం ఆడుతున్నట్టు నటిస్తున్నావే అని అనగానే, అవునా సరే అయితే నీ ఫ్రెండ్ అంజలినే వచ్చి నిజం చెప్తుంది విను అని అనగానే ఒక్కసారిగా అంజలి అయితే వస్తుంది. ఇక లక్ష్మి వెళ్ళి అంజలితో, చూడు ఆ పౌడర్ నువ్వే బుక్ చేసావు, అలాంటి పౌడర్స్ బుక్ చేసిన వాళ్ళు పోలీసులకు దొరికితే జీవితాంతం జైల్లోనే ఉంటారు. ఇప్పుడు గనక నువ్వు జరిగింది జరిగినట్టు మిత్ర దగ్గరికి వచ్చి చెప్పావో చెప్పావు, నిజంగా మిత్ర దగ్గరికి వచ్చి జరిగిన నిజం చెప్పలేదే అనుకో, సీసీ ఫుటేజ్ ఆధారంగా చేస్తే నిన్ను పోలీసులు తీసుకుని వెళ్తారు, ఇంకా పెళ్ళి కూడా కాలేదు, కాబట్టి నీ భవిష్యత్ ఏమో ఒక్కసారి అర్థం చేసుకో అని అనగానే, సారీ లక్ష్మి సారీ, మనీషా ట్రాప్లో పడిపోయి ఏం చేస్తున్నానో అర్థం కాలేదు, మిత్రకు ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు చెప్పేస్తాను అని చెప్పేసేసి టెంపుల్ దగ్గరికైతే అంజలి కూడా వస్తుంది. మిత్ర అసలు యాక్చువల్గా గెట్ టుగెదర్ పార్టీ పెట్టమనిందే ఈ మనీషా, గెస్ట్ హౌస్లో బుక్ చేయమని చెప్పిందే మనీషా, అంతేకాదు రాత్రందరినీ కూడా ఆ నైట్ అక్కడ ఉండేటట్టు చేయమని చెప్పింది కూడా మనీషానే, నీకు కళ్ళు తిరిగేటట్టు కావాలని చెప్పేసి పౌడర్ని బుక్ చేయమని చెప్పింది. ఆ తర్వాత నువ్వు ఎంతగానో ట్రై చేసినప్పటికీ కూడా మనీషా నువ్వు కనీసం చలించను కూడా చలించలేదు, విసిగిపోయి వేసారిపోయి ఏంటి ఈ మిత్ర తాగేసినప్పటికీ కూడా కొంచెం కూడా కంట్రోల్ తప్పలేదు అని చెప్పేసి మనీషా రాత్రంతా మా దగ్గరే నిద్రపోయింది. ఆ తర్వాత నా ఐడియా ఇదేదో బాగుంది, ఇప్పుడే మిత్ర మెల్లగా కళ్ళు తెరుస్తాడు, స్పృహలోకి వచ్చేసరికి నేనే ఏదో జరిగిపోయినట్టు నటిస్తాను అని చెప్పేసేసి జుట్టునంతటినీ కూడా చెరుపుకోవటం, ఆ తర్వాత డ్రెస్ అంతటినీ కూడా పాడు చేసుకోవటం, అలా తన ఫ్రెండ్స్ ఆధారంగా సహాయంగా తీసుకొని లోపలికి వెళ్ళి ఏదో జరిగినట్టుగా నటించిన వీడియో క్లిప్పింగ్స్ చూపించటమే కాకుండా అంజలి కూడా నిజాలు చెప్పటంతో ఒక్కసారిగా మన మిత్ర అయితే పూర్తి నిజాలు తెలుసుకోవటం జరుగుతుంది. ఇక వెంటనే అమాంతం మిత్ర మనీష చంప పగల కొట్టేస్తాడు. ఇక వెంటనే మనీష మిత్ర అని అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? అసలు నా స్నేహితురాలువేనా? నువ్వు నన్ను ప్రేమించావా? లేకపోతే నా ప్రియురాలివా? నా శత్రువా మనీషా నువ్వు? నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఇక మీ మ్యారేజ్ డే ఫంక్షన్కి వచ్చి అందరిలోనూ కూడా పరువు తీసేటట్టు మాట్లాడమనింది కూడా ఈ మనీషాని అని చెప్పేసేసి మొత్తానికి అంజలి అయితే అన్ని నిజాలు చెప్పేస్తుంది. ఇక వెంటనే ఇంతకాలం నిన్ను పక్కన పెట్టుకోవటం పాముతో సావాసం చేసినట్టే అనిపించింది. పాముకు పాలు పోసినట్టుగా ఇంతకాలం నీతో ఫ్రెండ్షిప్ చేశాను. ఇక వెంటనే ఛీ, నీలాంటి వాళ్ళ నీడ నా ఇంటి మీద కూడా పడకూడదు. ఇక నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయించుకోవటం కోసం ఎన్నెన్ని నాటకాలు వేశావో నాకు ఇప్పుడు అర్థమైంది. లక్ష్మి, నువ్వు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నావు, ఏ భార్య కూడా తన భర్త మీద ఇంత నమ్మకం పెట్టుకునేది ఏదో కాదో తెలియదు. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు. నీ నమ్మకం ఆశలు అడియాసలు నేను చేయలేదు. ఇది ఒక్కటి చాలు నా జీవితానికి. నాకు చాలా సంతోషంగా ఉంది. పద లక్ష్మి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే మిత్ర లక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి చక్కగా భుజం మీద చేయి వేసుకొని హ్యాపీగా లక్ష్మిని అయితే ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మీ మిత్ర ఆనందంతో ఇంటికి వెళ్తారు. ఇక వివేక్ జాను వాళ్ళు కూడా అందరూ ఇంటికి రావటంతో అమ్మమ్మమ్మమ్మమ్మో, ఆ మనీష ఎన్నెన్ని వేషాలు వేసింది, అమ్మయ్యా ఇన్నాళ్ళకి మనీషా పీడ వదిలించుకున్నాం, ఇక ఈ ఇంటి మీదకి మనీష ఎప్పటికీ రానే రాలేదు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతే మిత్ర లక్ష్మిని అమాంతం హక్ చేసుకొని ఎమోషనల్ అయిపోతూ, నా మీద పెట్టుకున్న నమ్మకం నిజంగా నిజమైంది లక్ష్మి, నీలాంటి భార్య ఉండటం నా జన్మ జన్మల అదృష్టం అంటూ మిత్ర లక్ష్మిని హక్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మరోపక్క జీవితం రోడ్డున పడుతుంది మనీషాకు కదా. రోడ్డున పడ్డ మనీషా మిత్ర వాళ్లకు లక్ష్మి వాళ్లకు ఎప్పటికైనా కూడా నడి రోడ్డు మీద పడేటట్టు చేయాలి, లక్ష్మీ జీవితం ఆగమాగం అవ్వాలి అంటే నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు అని చెప్పేసేసి సరయు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక సరయుతో మాట్లాడి ఇదే మన లాస్ట్ ఫైనల్ ప్లాన్, ఈ ప్లాన్ తోటి మిత్ర ఏమైనా అయిపోయినా పర్వాలేదు, లక్ష్మి ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా మనీషా అయితే ప్లాన్ అయితే చేస్తుంది. మరి ఇంతకీ ఇంతకాలం కనిపించుకోకుండా పోయిన అరవిందాను మనీషా ఏం చేసింది? తల్లి కోసం ఈసారి మిత్ర ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు? తల్లిని అడ్డు పెట్టుకొని మనీషా ఇంకెన్ని కుట్రలు చేయబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.